ఇంట్లో పూల చెట్లు ఉన్నాయంటే ఆడవాళ్ళకి అదొక తెలియని ఆనందం. అవి ఎప్పుడెప్పుడు పూస్తాయా? మొదటగా నేను దేవుడి దగ్గర పెడతా ఏ పువ్వు పూసినా. చాలా రోజులు అవుతుంది చెట్లను పట్టించుకోవట్లేదు. ఇది ఆదివారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి అయితే అలంకరించాను పువ్వులని. ఆదివారం అంటేనే ఇంటి పనులు, వంట పనులు. చిట్టి గులాబీ చెట్టు మంచిగా పెరుగుతుంది. నా దిష్టే తగులుద్దేమోనని ఒక 3 పువ్వులు కోసి అమ్మవారి దగ్గర పెట్టాను. ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. 5:30 దాటింది. ఇంట్లో యాపిల్స్ అయితే ఉన్నాయి, పిల్లలకు కట్ చేసి ఇస్తున్నా. యాపిల్స్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉప్పు నీళ్ళలో వేసి తినిపిస్తున్నా పిల్లలిద్దరికి. ఇంకా బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. వీళ్ళు పడుకున్నప్పుడు ప్రశాంతంగా ఉన్నాను. ఇంటి పనులు కూడా అయిపోయాయి. ఇప్పుడు రెండు మళ్ళీ చిందరవందరగా అయిపోయినాయి ఇల్లు. క్రింద షార్ట్ వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో. కొంచెం టీ మిగిలితే తాగుతూ బయటకు వచ్చి చూశాను. బర్డ్స్ అయితే అప్పుడే వెళ్తున్నాయి. ఈ కుక్క కోడి పిల్లలతో ఎక్కువగా ఆట ఆడుతుంది. నేను బాబుని గద్దిచ్చాను, నన్ను కొడుతున్నాడు. ఇంతలో అన్నం పొంగైతే వచ్చింది. గణేషులు మండపానికి చేరుతున్నారు. ఇక వీడియో నచ్చిందే తప్పకుండా లైక్ చేయండి. కరెక్ట్గా 6:40కి బాబు తినిపిస్తున్నా. Please like, share, comment, subscribe.